నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. బౌషర్లోని విలాయత్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ స్థలంలో చెలరేగిన మంటలను మస్కట్ గవర్నరేట్లోని సివిల్ డిఫెన్స్ అంబులెన్స్ అథారిటీకి చెందిన అగ్నిమాపక బృందాలు సకాలంలో స్పందించి ఆర్పివేశాయి. అయితే అప్పటికే మంటల కారణంగా సమీపంలోని వృక్ష సంపదకు నష్టం వాటిల్లింది. పోలీసులు ఏవియేషన్ టీం సమన్వయంతో మంటలను సకాలంలో ఆర్పివేయడంతో మంటలు ఇతర ప్రాంతాలకు వ్యాపించకుండా నిరోధించగలిగారు. దీంతో పెను విపత్తు తప్పిందని అధికారులు పేర్కొన్నారు.